నల్లచెరువులో సంచలనమైన వార్త మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ వార్త ఏంటనేది మేము ఎవిడెన్స్తో సహా లేట్ అయినా కూడా లేటెస్ట్గా మీ ముందుకు వస్తున్నాం. ఎందుకంటే వివరాలతో సహా మన NCU LOCAL NEWSను బాధితులు కొందరు సంప్రదించారనమాట. అది ఏంటి అనేది ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నాను. నల్లచెరువు మండల కేంద్రం బస్టాండ్ సర్కిల్లో గొర్రెలు అమ్మిన గొర్రెల వాళ్ళు అందరూ ఇక్కడికి గుమ్ముగూడి ఒకరికొకరు డిస్కషన్ చేసుకుంటున్నారు, మా డబ్బులు ఇవ్వాలి, మా డబ్బులు ఇవ్వాలని. మధ్యలో ఇక్కడ ఏమైందంటే ఒకటి గమనించాలి మనం. గొర్రెల పల్లెల్లో ఒక వ్యక్తి నల్లచెరువు మండల కేంద్రంలో చక్కెర వ్యాపారస్తుడు, చక్కెర సిగరెట్లు వ్యాపారస్తుడు పల్లెల్లోకి వెళ్ళి గొర్రెలు కొంటామంటూ అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల్ని ముందరకేసుకొని 50 గొర్రెలు, 100 గొర్రెలు, 200 గొర్రెలు అలా ఒక్కొక్క పల్లెలో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రేటు పెట్టి తీసుకెళ్ళిపోయాడు. మొత్తం ఒక పెద్ద మనిషిని ముందర పెట్టి ఆ పెద్ద మనిషి ముందరే వీరు గొర్రెలు ఇచ్చేశారు. ఈ పెద్ద మనిషి అతనికి చక్కెర వ్యాపారస్తుడు అతనికి అతని మధ్యలో పెట్టుకుని అతనికి అమ్మేశారనమాట. అమ్మిన డబ్బుల కోసం ఇప్పుడు వారం రోజుల నుండి 4-5 రోజుల నుండి ఈ గొర్రెల కాపర్లు అంటే గొర్రెల యజమానులు వాళ్ళు ఆ డబ్బుల కోసం వెతకడం మొదలుపెట్టారు. మాకు డబ్బులు ఇవ్వండి అని. డబ్బులు అడగడం మొదలుపెట్టిన వెంటనే ఈ పెద్ద మనిషి ముందర, ఒక పెద్ద మనిషి ముందర వీళ్ళు గొర్రెలన్నీ అమ్మేశారు. అమ్మిన వెంటనే ఈ పెద్ద మనిషి ఎవరికి అమ్మారు వాళ్ళు, అతను చక్కెర వ్యాపారస్తుడు ఇక్కడి నుండి ఉడాయించేశాడు. ఉడాయించారో లేదో మనకు తెలియదు కానీ ఉడాయించారని అక్కడ అతడు ఉన్నటువంటి ఆఫీస్కి తాళాలు వేసేయడంతో అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేయడంతో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. నల్లచెరువు మండల కేంద్రంలో ఏ హోటల్ చూసినా, ఏ బజార్లో చూసినా కూడా ఇదే వార్త సంచలనంగా మారిపోయింది అనమాట. ఒకేసారి గొర్రెల వ్యాపారస్తులు 100, 50, 100, 200 గొర్రెలతో సహా ఇలా అయిపోవడంతో దాదాపు 15 నుండి సుమారు 50 నుండి 60 లక్షల దాకా తెలుతుంది ఈ గొర్రెలు అమ్మిన లెక్క. ఆ చక్కెర వ్యాపారస్తుడు తీసుకెళ్ళిపోయాడని ఇక్కడ బాధితులు కూడా తెలుపుతూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇన్ని రోజులు మేము పల్లెల్లో సాకి ఇది చేసి ఒక గొర్రె ఒక వ్యాపారస్తుడు వచ్చి తీసుకెళ్ళిపోవడంతో వాళ్ళు ఆ డబ్బులు అందక చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. ఆ వ్యాపారస్తుడు ఉన్నాడా లేడా, ఆ వ్యాపారస్తుడు షాప్ దగ్గరికి వెళ్తే అతను బిగాలు వేసేసారు. ఇప్పుడు గొర్రెలు ఇచ్చినటువంటి వాళ్ళు పెద్ద మనిషిని పట్టుకున్నారు. ఈ పెద్ద మనిషి ఎవరికి అమ్మారు, అతను పత్తా లేడు. ఇప్పుడైతే కన్నా ఈ వార్త సంచలనంగా అయింది. అలాగే ఇంకొకటి కూడా ఇక్కడ ఒకటి గమనించవచ్చు.
అతనికి ఆ చక్కెర వ్యాపారస్తుడు చక్కెర సిగరెట్లు ఇక్కడ అమ్ముతున్నాను, చుట్టుపక్కల డిస్పాచ్ చేస్తున్నాను అంటూ కూడా అతను సంచలనం చేశాడు. వచ్చిన 3 నెలల్లోనే దాదాపు 3 కోట్ల రూపాయల దాకా కూడా తీసుకెళ్లిపోయినట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఇప్పుడు మనకి మన వద్దకి గొర్రెల కాపర్లు, గొర్రెలు అమ్మినటువంటి ఆ యజమానులు మన వద్దకు వచ్చారు. NC local న్యూస్ని సంప్రదించారు. వాళ్ళ బాధ ఆవేదనను మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధ ఆవేదన ఏంటి, ఎవరికి వీళ్ళు గొర్రెలు ఇచ్చారు అనేది కూడా వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
మాది రాగన్న గారిపల్లి. పొట్టెన్లు వచ్చి వ్యాపారానికి వచ్చినారు. 96 జీవాలు 15,500, 15,000తో బేరం చేసినారు. వెంకటరమణారెడ్డి గారు పులుమలపల్లి జీవాలు వచ్చి నాకు కావాలన్నాడు. నేను రేట్ చేసినాను, మాట్లాడినారు, తోలపినారు, లారీకి తిన్నారు. ఈ కుంట్లపల్లి వరకు పోయినాయి జీవాలు. ఆడికొచ్చి నేను పట్టి అడిగినాను. పట్టి అడిగితే నీకు పట్టి తెంపలేదు రారా నేను ఉండాను అన్నాడు. ఆడికొచ్చి పట్టి కట్టించినాడు. నావి వచ్చి 7,20,000 రూపాయలు జీవాలు.
ఏ ఊరునా మీది?
రాగన్న గారిపల్లి.
మీ పేరు?
శంకర.
పల్లి అరుణమ్మ.
ఏంటి పోయినమ్మా నీది?
గొర్రెలు పోయినాయి.
ఎన్ని?
ఎన్ని?
పోయినావా అమ్మినావా?
42 42 అమ్మినాము.
ఎవరికి అమ్మినావు?
వెంకటరమణారెడ్డి.
వెంకటరమణారెడ్డికి. ఇప్పుడు ఎందుకు వచ్చి కూర్చున్నాడా?
డబ్బుల కోసం వచ్చింది.
ఎవరి వల్ల నీకు డబ్బులు ఇప్పుడు?
వెంకటరమణ.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇస్తాము, వాయిదా పెట్టు, టైం అడుగుతాను.
నాది ఎనమరాలపల్లి. మహేష్ రెడ్డి అని నల్లచెరువులో బస్ స్టాండ్లో రూమ్ తీసుకుంటే మొండి వెంకటరమణారెడ్డి ఆడ కూర్చుంటా ఉండే శనిక్కాయలు 4-5 రోజులు ఎత్తిచ్చినాడు. ఆయన మాకు దగ్గర కమ్మూరు యనమలపల్లి పులిమలపల్లి. ఆయన ద్వారాతో నేను వాటికి పోతా ఉంటే పొద్దున్నే ఆ ద్వారాతో నేను మహేష్ రెడ్డికి వెంకటరమణ రెడ్డి జాపరు పూలకుంట గోపాలు వచ్చి రేటు చేసిరి. నా గొర్రెలు 116 జీవాలు ఎత్తుకుండ్రి. 15,500తో కట్టి 9 లక్షల రూపాయలు లెక్క నాకు మంగళవారం ఇస్తామండి. మంగళవారం వరకు చూసినాము. వాడు మళ్ళా బుధవారం నాడు ఇస్తానన్నాడు. బుధవారం 7 గంటలకు ఫోన్ చేసిన వానికి 10 నిమిషాలు 2 నిమిషాల్లో వస్తానన్నాడు. 2 నిమిషాలు కట్ అయిపోయింది వాని ఫోన్ నెంబరు.
ఎవరునా?
5:45.
ఎవరు?
మహేష్ రెడ్డి.
ఏం పని చేస్తాడు ఆయన?
వాడు రూమ్ తీసుకొని మొండిమేన గారు వెంకటరమణ అనే ఆయన చెనిక్కాయలు కూడా తీసినాడు. నెల ఉంటి 4-5 రోజులు తీసినాడు. ఆయన పరిచయంతో మేము వాని దగ్గరికి పోయినాము. రేటు కూడా చేసిండు మొండిమేన గారు వెంకటరమణ, జాపరు, గోపాలు నలుగురు.
ఇప్పుడు మహేశ్వర్ రెడ్డి అనే అతను ఎవరు? ఏ ఊరు అతను? నల్లచెరువా?
వాడిని యా ఊరు అని తెలదు మాకు. వెంకటరమణ ద్వారాతోనే ఆడ మాకు పరిచయం అయిండేది.
మీకైనా అడ్వాన్స్ ఇచ్చినాడా?
నాకు అడ్వాన్స్ 100 రూపాయలు వెంకటరమణ రెడ్డి ఇచ్చిండే. అది నా దానాలకే వెంకటరమణ రెడ్డిది ఆ 100 కూడా వెనక్కి ఇచ్చేసిన. నాకు 9 లక్షల రూపాయలు లెక్క రావాల.
ఇప్పుడు ఆ గొర్రెలు అమ్మినారా?
లేదు, వెంకటరమణ రెడ్డి కమ్మవారిపల్లి కాడ ఎత్తుకున్నాడు.
అమ్మినారు మీరు?
మేము అమ్మినాము 15,500తో అమ్మినాము వెంకటరమణ రెడ్డికి 116. మళ్ళీ నేను చేస్తాను సంబంధం అని చెప్తాను.
సార్.
రేట్ చేసాం.
ఈ రెడ్డికి ఇచ్చిన జీవాలు పులిమలపల్లి రమణారెడ్డికి ఇచ్చిన.
రెడ్డి పేరు చెప్పు.
ఎన్ని గొర్రెలు ఉన్నా మీవి?
నావి 216.
ఏం అమ్మినారా?
పొట్టేళ్ళు పొట్టేళ్ళు
పోయినాయా?
అమ్మిండేటివే, అమ్మిండేటి
పొట్టేళ్ళు.
ఎవరికి అమ్మినారా?
రమణారెడ్డికి. రమణారెడ్డికి నేను అమ్మింది.
ఇప్పుడు ఏమైంది? అందరూ బాధితులంతా ఇక్కడికి వచ్చినారు, అమ్మినామంటున్నారు, కానీ మీరు ఎందుకు వచ్చి కూర్చున్నారు ఇప్పుడు?
లెక్క రావాలని
ఏం డబ్బుల కోసం వచ్చినామో, రెడ్డి ఇస్తాను 4 రోజులు అని చెప్తాను అంతే.
వారం టైం తీసుకున్నాడు.
డబ్బులు ఇవ్వలేదా?
ఎలా
ఇవ్వలేదు. మేము చూడలేదు.
మనకేం సంబంధం లేదు, మనకు సంబంధం మంచి
చూసిన వాళ్ళు మేము చేసాం. ఏంది లేదు.
లేదు. ఈ రెడ్డే మన సంబంధం.
అంతా ఆయనకే. ఆయన చూసి మీరు గొర్రెలు ఇచ్చినారు.
ఎప్పని చూసే ఎప్పే పట్టుకి రాసి మంచి రెడ్డి అనుకో.
మన ఊరికి వచ్చిండేది అయిపోయి ఎత్తుకునేది వాళ్ళే అన్ని వాళ్ళు.
మీకు
12,45,000 రాయి.
ఎన్ని గొర్రెలు మొత్తం?
216.
216 గొర్రెలు.
పొట్టాన్లు.
14 లక్షలు అయిందా? దాంట్లో 2 లక్షలు 20 ఇచ్చినారు, 2 లక్షలు. ఇంకా 12,45,000 లెక్కలు.
మీ గొర్రెలు ఎప్పుడు అమ్మినారు? ఏ రోజు అమ్మినారు?
నేను 18 తేదీ 15 తేదీ 2
17వ తేదీ.
18, 15 తేదీ లోపల అమ్మినారు.
18 15.
ఏం పేరునా మీ పేరు?
వెంకటరమణ బి, కమ్మవారిపల్లి బి వెంకటరమణ.
ఏ ఊరు? ఇప్పుడు ఎందుకు కూర్చున్నా ఇక్కడ?
డబ్బులు రావాలని వెంకటరమణ మామ పూసేవాడిని.
ఎన్ని గొర్రెలు?
45 వేసింటే ఒకటి ఎనికేసి 44.
44 గొర్రెలు. మీకు డబ్బులు రావాలా?
పొట్టాను.
ఒకటేంలే
ఎంత డబ్బులకి ఇచ్చారు మీకు?
360 రావాల.
360.
260లే, 260.
మస్తానోలి, గ్యాజాన్పల్లి. నావి 52 పొట్లి పిల్లలన్నీ నెల్లూరువే.
ఏంటి
నాకు వచ్చి ఫస్ట్ వచ్చి 10,000 అడ్వాన్స్ ఇచ్చినారు. దాని తర్వాత వచ్చి 1.5 లక్ష డబ్బులు ఇచ్చినారు. మళ్ళా ఈరోజు మంగళవారం డబ్బులు ఇస్తామన్నారు. ఆ రోజు ఈరోజు తిరుగుతున్నాము, ఇంతవరకు డబ్బులు గిబ్బులు ఏమి ఇలే. నేను వచ్చి పెద్ద వెంకటరమణారెడ్డి, మొండి వెంకటరామరెడ్డికి అప్పచెప్పిన,
ఏంటి అమ్మిండేది ఎవరు మీరు?
మా వెంకటరామరెడ్డికి.
మీరు గొర్రెలు అమ్మిండేది.
ఆ ఓనర్ ఎవరో మాకు తెలియదు. ఆ రోజు ఎత్తేటప్పుడు కానీ చెప్పిన, మాకు వాళ్ళతో సంబంధం లేదప్ప, నువ్వేం చేస్తావు నీతో సంబంధం అంటే, సరే స్వామి నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడద్దు, నీ డబ్బులు నీకు ముట్టి చెప్పే బాధ్యత నాది అన్నాడు పెద్ద అయ్యప్ప.
ఇప్పుడు పెద్ద మీ పెద్ద మనిషా ఎట్లా?
ఆ అయ్యప్పకు చూసి పెద్ద మనిషి, మా అందరికీ పెద్ద మనిషి పెద్ద అయ్యప్ప.
ఎన్ని గొర్రెలు మీవి?
నావి 52
52 గొర్రెలు.
పొట్ల పిల్లలన్నీ.
ఎంత విలువ చేస్తారు? ఎంత విలువ చేస్తారు?
మొత్తమా 4,32,500, 32,500.
4 లక్షల మీ గొర్రెలు
నాకు వచ్చిండేది 1,60,000.
1 లక్ష వచ్చిందా?
1,60,000, 1,60,000 వచ్చింది.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఏమంటా అంటే అదే వారం టైం అడుగుతున్నారు.
రాగనగారిపల్లి నరేందర్ రెడ్డి నా పేరు. రాగనగారిపల్లి 38 పొటేన్లు వెంకటరమణారెడ్డి వచ్చి, వెంకటరమణారెడ్డి గోపాల్ ఇద్దరు వచ్చి రేట్ చేసుకొని ఎత్తుకొని పోయినారు. నేను ఎవరు అంటే నాకు పూచ అంటే ఎప్ప అన్నాడు వెంకటరమణారెడ్డి.
మీరు ఆ గొర్రెలు అమ్మినారా, తీసుకెళ్ళిపోయారా?
అమ్మినాం.
ఇప్పుడు ఎంత డబ్బులు రావాలి?
2.5 లక్ష.
అదే సార్, ఇంకేం చెప్తావు?
నువ్వు చెప్పు ముందు ఫస్ట్ నుంచి.
ఏం పేరు పెద్ద మీ పేరు?
నా పేరు వెంకటరావు సార్.
ఇప్పుడు మీకు గొర్రెలు అమ్మినారు అంటున్నారు, డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు. వీళ్ళంతా గొర్రెలు ఆసాములు అందరూ అమ్మిన వాళ్ళు అందరూ నువ్వు పెద్ద మనిషిగా ఉండి నువ్వు డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు. ఏం జరిగింది?
నేను వ్యాపారం చేయలేదు.
నిజమేను అని చెప్పు అంతే. నిజమేను.
ఎలా లేదు, నేను వ్యాపారం చేయలేదు. ఊరికి పెద్ద మనిషిగా పోయినా నన్ను ఇరికించుకుంటారు అంతే వీళ్ళంతా.
మేము మిమ్మల్ని చూసి ఇచ్చిండేదే, వాళ్ళు చూసి ఆ మధ్యలో ఉండేది చూసి మనిషిని కాదు ఇచ్చిండేది.
అదే నేను అదే అదే జరుగుతానే
నువ్వు మళ్ళీ అట్లా అంటే
మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి నీకు తెలుసా?
మనిషి నుండి నాకు అంత పెద్ద జాబ్ తెచ్చి నాకు అంత పెద్ద పరిచయరా.
నీకు ఎట్లా పరిచయం ఆయన?
నా చెనిక్కాయలు ఫస్ట్ తీసుకున్నాడు. చెనిక్కాయలు ఆ చెనిక్కాయలు డబ్బులు కూడా కొంత ఇచ్చినాడు నాకు. కొంత ఏదో ఆయన పక్కన ఉంది, 2 రూపాయలు నాకు.
నీకు చెనక్కాయల డబ్బులు రావాలా?
2 రూపాయలు రావాలా, 2 లక్షలు.
ఎంత రావాలా? 2 లక్షలు రావాలా?
కాదు పెద్దప్ప,
ఇంకా అడ్వాన్స్ కూడా ఇంకా 3 లక్షలు రూపాయలు పుట్టిన వరకు వచ్చినాయి.
ఇప్పుడు దాదాపు గొర్రెలు బాధ్యులు అందరూ మీ పేరు చెప్తున్నారు, మాకు డబ్బులు ఇవ్వాల్సింది ఫలానా వ్యక్తి అని. ఇప్పుడు మీరు పెద్ద మనిషి అంటున్నారు, వాళ్ళు చూసి మీకు ఇచ్చినారు. మీరు ఎవరికి అమ్మినారు?
ఆయన సార్ సాయి,
చెప్పు ఆయన.
ఆయన పేరు మహేశ్వర్ రెడ్డి.
నా సాయి ఆయన పేరు నాకు మహేష్ రెడ్డి.
మహేశ్వర రెడ్డి అని అతను ఎవరు?
ఆయన ఏదో ఆయన అడ్రస్ నాకు కూర్చోారు సార్. నాకు ఆయన జాబ్ నాకు తెలుసు.
ఏ వ్యాపారం చేస్తాడైనా? గొర్రెల వ్యాపారమేనా ఇంకా వేరే వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా?
కాదు కాదు, వాడు ఏదో
లోకల్ చక్కెర, సిగరెట్ వ్యాపారం.
సరే సరే వ్యాపారం.
నీకు ఆయన ఎట్లా పరిచయం?
నేను చెనిక్కాయలు వరకు అప్పుడు కొంచెం అంతే.
చక్కెర అని తెలియకుండానే ఆయన ఎట్లా వ్యాపారం చేసినావు?
మళ్ళీ దీనికి ఆ జాబ్ రోడ్డుకి నన్ను ఇరికించాడు తప్పితే నేను దాంట్లో వ్యాపారం చేసినా దళాన్ని తినలా నాకు తెలుసు.
ఆయన ఏ ఊర్లో ఉంటాడా? మహేశ్వర రెడ్డి అనే అతను ఏ ఊర్లో ఉంటాడు?
నల్లజర్ల కాపురం.
నల్లజూర్లు ఎక్కడ?
వాళ్ళ ఇల్లు ఏది?
ఆయన పేరు
ఆయన పేరు ఏం పేరు ఇక్కడ? సికిందర్. సికిందర్ ఇంట్లో. సికిందర్ ఇంట్లో.
నేను సార్, నేను అయితే వాళ్ళు ఇస్తారు కదా నేను ఇస్తానని చెప్పేసి నేను పెద్ద మనిషిగా వాళ్ళు సూచనలు పోయినా కాబట్టి నన్ను ఇరికించుకున్నారు. నేను వాస్తవంగా అయితే నేను దాని తినాలా, నేను వ్యాపారం చేసేవాడిని కాదు, గొర్రెల వ్యాపారము
మహేశ్వర్ రెడ్డి మీద పోలీస్ కేసు ఏమైనా పెట్టినావా?
నువ్వు పెట్టినావా?
పెట్టినా సార్.
నువ్వు పెట్టాలి కదా.
నువ్వు పెట్టాలి కదా.
నన్ను ఎస్ఐ ఇప్పుడు రమ్మంటే నేను ఇవన్నీ అన్ను అంటే ప్రకాశం పోతా ఉంటాను.
మహేష్ రెడ్డి ఇంకొక రెడ్డి.
పెట్టినారు.
మేము నీకు నమ్మిచ్చిండేదప్పా స్వామి.
ఉండు
వాడు ఎవరు తెలియదు, నాకు తెలియదు, నువ్వు తెలియదు అంటే అవన్నీ మాకు సంబంధం లే.
నేను తెలియదు కదా వ్యాపారం చేస్తామంటే నేను వ్యాపారం చేయలేదు.
వ్యాపారం కరెక్టే, అది 170 తెలుసుకొని.
ఇక్కడ బస్టాండ్ మండల కేంద్రంలో ఆ చక్కెర వ్యాపారస్తుడి వద్దకు షాప్ దగ్గరికి వెళ్తే వీళ్ళు గొర్రెలు అమ్మినటువంటి అందరూ అక్కడికి వెళ్తూ ఉంటే ఇంకొకటి విషయం కూడా బయటకు వచ్చింది. అతనికి మండల కేంద్రంలో ఉన్నటువంటి అలాగే మండల వ్యాప్తంగా ఉన్నటువంటి కొందరు వ్యక్తులు 10 నుండి 16, 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు ఇలా కలుపుకుంటూ పోతే బంగారుతో సహా ఇచ్చారని ఇక్కడ తెలుస్తుంది. అది అది కూడా మేము ఇచ్చేసాం అని తెలుస్తుంది. వాళ్ళను కూడా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలుసుకొని మీ ముందుకు తీసుకొస్తాం. ఎందుకంటే ఆ బాధితులు ఎవరు లేరు, ఇప్పుడు గొర్రెల బాధితులు మాత్రం మన దగ్గర ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో కూడా ఎంత అమౌంట్ వాళ్ళు కూడా ఇచ్చారు, ఈ చక్కెర వ్యాపారస్తునికి ఇచ్చారా లేకపోతే ఎవరికి ఇచ్చారు అనేది వాళ్ళ మాటలోనే తెలుసుకునే ప్రయత్నం కూడా ఈ NC local news మీ ముందుకు తీసుకురాబోతుంది.